मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृतं गमय, मृत्योर्मा अमृतं गमय।
కలియుగంలో జీవులు ఎలా ప్రవర్తిస్తారో వేదవ్యాసుడు అనేక వేల సంవత్సరాల క్రితం వివరించాడు. ఆ వివరించింది యథాతథంగా ఇప్పుడు జరుగుతూనే ఉన్నది. ఈ కలియుగంలో అక్షరం ముక్కరానటువంటి వాడు మనల్ని పరిపాలిస్తాడు. అటువంటి క్షుద్రుడికి మహాపండితులు పాద నమస్కారం చేస్తారు. మీరు చూస్తున్నారు కదా, కొన్ని దేవస్థానములు ఎండోన్మెంట్స్ అనే పేరుతోటి గవర్నమెంట్ లాక్కుంది. ఈ దేవాదాయంగా సుమా, నిజానికి అది దేవదాయము, దేవతలకి ఇవ్వబడినది. దిక్కుమాలిన గవర్నమెంట్లు చేరి దేవాదాయం కింద మార్చుకున్నాయి వాటిని. అది ఆదాయం కాదు, దేవదాయం. అసలు ఈ గవర్నమెంట్కి ఏం అధికారం ఉంది? ఈ దేవాలయాలు తీసుకునే అధికారం మీ అందరికీ చేవలేక, మనం అన్నం సరిగ్గా తినక వాళ్ళందరి చేతిలో పెడుతున్నాం ఆదాయాన్ని. ఏనాడు ఏ ప్రపంచంలో లేనటువంటి దౌర్భాగ్య స్థితి వాళ్ళ కలియుగంలో మన భారతదేశంలో, అందులో ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏర్పడింది. ఇదే యూపీలో చూడండి, ఇంకో ఎంపీలో చూడండి, గవర్నమెంట్ పెత్తనం చాలా తక్కువగా ఉంటుంది, అక్కడ ఎక్కడ దేవాలయాల మీద ఉండదు. కానీ మన తెలుగు వాళ్ళు అడ్డమైన వాడి చేతిలోనూ పరమ పవిత్రమైన దేవాలయాలు పెట్టారు. అక్కడ హుండీలు పేరు పెట్టి మనం వేసే పవిత్రమైన ధనమంతా లాక్కుని అందులో అర్చకుడికేమో రూపాయి ఇచ్చి జీతం, వాడికేమో పళ్ళెంలో రూపాయి వేస్తే తీసుకోకుండా చేసి, పనికి మాలిన వాడికి అక్షరం ముక్కరాని వాడికి సంస్కృతం తెలియనటువంటి వాడికేమో పెద్ద పెద్ద పోస్టులు ఇచ్చి వాళ్ళకేమో లక్షలు ఇచ్చి తగలబెడుతున్నారు దోచి. ఇవాళ పెద్ద పెద్ద దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళలో మూడొంతుల ముప్పాతిక మంది అన్యమతస్తులు. ఒక్క హిందువుని చూపించండి గట్టివాళ్ళని గట్టిగా. ఈ స్థితి నుంచి బయటికి రండి. ఇప్పుడు బయటికి రాలేకపోతే ఇక మనల్ని ఎవడు బాగు చేయలేడు. ఇప్పటికే ఏదో దైవానుగ్రహం వల్ల ఓ 60-70 ఏళ్ల దరిద్రం వదిలి ఓ మహానుభావుడు మనల్ని పరిపాలించి ఈ మాత్రమైనా తీసుకొచ్చి మనల్ని రక్షిస్తున్నాడు. లేకపోతే అయోధ్య లేదు, ఇంకో సయోధ్య లేదు మనకి. ఇన్నాళ్ళకి కదా అయోధ్యలో ఒక ఆలయం తయారయ్యింది, ఇన్నాళ్ళకి కదా పరమ పవిత్రమైనటువంటి కాశీ ఆలయం పునర్నిర్మాణం అవుతున్నది. ఇక మనకి ఇక్కడ ఉన్నదంతా ఎంతసేపు ఎలా తినేద్దామని చూసేవాళ్ళు ఈ ఆలయాల్లో చేరిపోతారు. ఎక్కడో కొంతమంది మహానుభావుల్ని పక్కన పెట్టండి, పుణ్యాత్ములు కొందరుంటారు. ఇదివరకు శ్రీశైలానికి ఈవోగా చేసిన భరత గుప్తా గారు, ఇప్పుడున్నటువంటి రామారావు గారు లాంటి వాళ్ళు కొందరు ఉంటారు. వీళ్ళు మహానుభావులు. అటువంటి వాళ్ళని పక్కన పెడితే ఎక్కువ చోట్ల పెద్దగా దాని మీద అవగాహన లేని వాళ్ళు రావడం, వాళ్ళకేమో లక్షల్లో జీతమా.
ఈ అసలైనటువంటి వేద పండితులకేమో రూపాయ, ఎవడన్నా ఏదైనా ఇస్తే వాడి మీద నిఘాయ, వాడిని దొంగను చూసినట్టు చూడడమా? ఇదే దేవాలయాల లక్షణం. అందుకే కలియుగంలో ఇలాంటి మన శృంగేరి పీఠం లాంటి వాటికి అప్పగించేస్తే, గొప్ప గొప్ప పీఠాలకు అప్పగిస్తే దేవాలయాలు బాగుపడతాయి. ఈ ఎండోన్మెంట్స్ తీసి పారేయాలి. ఇప్పుడు మన పీఠానికి, ఇప్పుడు ఇక్కడ ఈ గుంటూరు ఆలయానికి వచ్చేటటువంటి భక్తులు, ఇక్కడ జరిగే కార్యక్రమాలు, ఇక్కడ జరుగుతున్నటువంటి పురాణాలు గవర్నమెంట్ చేతిలో ఉన్న ఏ ఎండోన్మెంట్స్ డిపార్ట్మెంట్లో ఉన్న గుళ్ళలో అయినా జరుగుతున్నాయా? మీరు అందరూ గుండెల మీద చేసుకుని చెప్పండి. మీరు ఈ 18 పురాణాల ప్రాజెక్టు లేదా నిత్య పురాణ కార్యక్రమం కానీ, ఇన్ని అభిషేకాలు కానీ ఎంత వైభవంగా సాగుతున్నాయి. ఇంతకి కొన్ని కోట్ల రెట్ల ఆదాయం వస్తున్న ఆలయాల్లో ఎందుకు పనికి రాకుండా అయిపోతున్నాయి. ఆఖరి తిరుపతిలో కూడా మా గుడికి రెండు అండం, అందులో పనిచేస్తున్నటువంటి వాళ్ళు చర్చిలకు వెళ్ళడం ఏమిటండి? చాలా దుఃఖం అనిపిస్తుంది అనమాట. నేను రోజు మొరపెడుతూనే ఉంటారు, ఈ విన్న కాసేపు చప్పట్లు మీరు కొడతారు, ఇంటికి వెళ్ళాక అట్లు తింటారు, ఈ చప్పట్లు పోతాయి. మీకు మీరే, మాకు మేమే. నేను చెబుతూనే ఉంటాను, నాకు బుద్ధి రాదు, మనం వింటూనే ఉంటాం, విన్నవారికి బుద్ధి రాదు. మనం ఎప్పుడూ మళ్ళీ వాళ్ళ వెనకే పడతాం, వాళ్ళనే నెగ్గిస్తూ ఉంటాం, వాళ్ళకే ఈ ఆలయాలు అప్పచెబుతూ ఉంటాం. అలాగే మరణించి నరకానికి పోతూ ఉంటాం, మళ్ళీ పుడుతూ ఉంటాం, మళ్ళీ చస్తూ ఉంటాం, పురుగులుగా అయిపోతాం, పందులుగా పుడతాం. అంటే దేవాలయాలను రక్షించని వాళ్ళు, తమ మతాన్ని రక్షించుకొని వాళ్ళంతా వచ్చే జన్మలో వీధుల్లో పందులుగానో, లేకపోతే గోడ మీద బల్లిగానో, మంచంలో నల్లిగానో, లేదా సందుల్లో పిల్లిగానో, అది ఇది కాకపోతే ఇంకేదో దరిద్రంగానో పుడతారట. నేను అన్నది ఏమాత్రం అసత్యం కాదు. మీరు చూడండి, నరకవర్ణంలో చెప్పారు. మా చెడ్డ బాధ అనిపిస్తోంది, అయినా మేము చెబుతూ ఉంటాం ఎప్పటికైనా ఒకళ్ళైనా మారకపోతారని. అలా చెప్పగా చెప్పగా ఎప్పుడొకప్పుడు మారతారు. మారతారని నమ్ముదామా? ఎందుకంటే ఇక్కడ చెప్పాడు, అద్భుతమైన పాండిత్యం కలిగిన మహానుభావులంతా దౌర్భాగ్యులకి కలియుగంలో పాద నమస్కారం చేస్తారు అని 49వ శ్లోకంలో చెప్పారు. పరిపాలించేవాళ్ళు రక్షించరు, ఎక్కడ పడితే అక్కడ జీవులు ఏది పడితే తినేస్తారు, శుచి అశుచి ఉండదు. ఇళ్లల్లో అన్నం వండడం మానేస్తారట. అదేదో ఆర్డర్ ఇస్తారు, ఆర్డర్ ఇచ్చిన తర్వాత వాడేదో పట్టుకొస్తాడు, పురుగులది పుట్రది కుళ్ళిపోయింది. ఈ మధ్యన ఒక ఆవిడ అదేదో ఇచ్చిందిట ఆర్డరు, దానికి ఏదో టమాటా అని పేరుట. ఈ టమాటాకి ఇస్తే ఆ టమాటా వాడు పట్టుకొచ్చి తమాషాకేమో నాన్ వెజ్ పట్టుకొచ్చి పెట్టాట. నేను శాకాహారం ఆర్డర్ ఇస్తే నువ్వు ఇది పట్టుకొచ్చావా అని వాడి మీద ₹1 కోటి కోర్టులో వేసిందిట. అసలు నీకు బుర్రుంటే వాడికి ఇవ్వడం ఏమిటి? ఇంట్లో ఆ మాత్రం ఒక అన్నం వండుకోలేవు? ఎవడో టమాటా వాడికి ఇచ్చే బదులు 4 టమాటాలు రైతు దగ్గర కొనుక్కుని టమాటా బాత్ నువ్వు చేసుకోలేవా? బాత్ అంటే అన్నం అండోయ్, హిందీలో బాత్ అంటే అన్నం, బాత్ కాదు. దిక్కుమాలిన బాత్ అనే శబ్దం వచ్చి టమాటా బాత్ అంటున్నాం కానీ బాతు కాదు, కుందేలు కాదు, కోడి కాదు. అది హిందీ పదం టొమాటో బాత్, టమాటాలతో తయారు చేసిన అన్నం అన్నమాట. ఆ అన్నం వండుకోవడం మానేశారు. ఇళ్లల్లో అన్నం వండుకోవటం అనే ఒక ప్రసక్తి పోయింది. కొంతమంది నయం ఏమిటంటే అన్నం ఇంట్లో వండుకుంటున్నారు, అవి కూడా ఎలక్ట్రికల్ కుక్కర్లు వచ్చాయి కనుక కుక్కర్లో అన్నం బారేసి వీడు సీరియల్స్ చూసుకునే లోపు భర్తగారు ఆర్డర్ ఇస్తారు. 365 ఏళ్ల క్రితం మాంధాత అనే ఒక మహారాజు గారు వండినటువంటి యజ్ఞంలో వండిన కూరగాయలని వాడు ఫ్రిడ్జ్లో పెట్టి వాటిని మళ్ళీ పోపేసి ఇంటికి పంపిస్తాడు. దానికి కర్రీ సెంటర్ అని పేరు. Why do you hurry, ఎందుకు వర్రీ, ఇదిగో ఉంది కదా కర్రీ అంటాడు. ఈ వెర్రి ముర్రాడు అక్కడికి ఎడతాడు. అది తెచ్చుకున్న తర్వాత రోజు ఒళ్ళంతా జర్రులు పాకినట్టు అవుతుంది, రోగాలు వస్తాయి. అందరూ దగ్గులే, అందరికీ మోకాళ్ళ నొప్పులే, అందరికీ పిచ్చి పిచ్చి రోగాలే. ఎందుకు వస్తున్నాయంటే ఆ కర్రీ పాయింట్ల దగ్గరికి వెళ్ళి ఆ కర్రీ అనే పేరుతో ఉన్నటువంటి దరిద్రాన్ని తెచ్చుకుని ఇంట్లో ఉన్నటువంటి అన్నంలో కలుపుకొని తిన్న తర్వాత 3 రోజులు లేవరు. కొంచెం అన్నం వండుకోలేమా, కొంచెం కూర వండుకోలేమా, ఏమీ లేకపోతే కాస్త చారైనా కాచుకు తాగొచ్చు కదా, అది లేదు, ఏమీ లేదు. ఎక్కడ చూసినా బజారు బజారు బజారు. ఈ బజారు మనుషులు అయిపోయి బేజారెత్తిపోయి ఎందుకు పనికి రాకుండా అయిపోతారు కలియుగంలో అని ఎలా రాశాడా ఈ వ్యాసుడు అనిపిస్తుంది. అందుకే వ్యాసుడు నారాయణుడు, ఆయన క్రాంతదర్శి. సామాన్య జనులంతా అన్నాన్ని నమ్ముకుంటారట. అన్నసోలాహ అట్టసోలాహ జనపదాహ ద్విజాహ వేదసోలాశ్చ. ఇక ద్విజులు వేదాలు అమ్ముకుంటారు. జనపదాహ, ఈ జనపదాల్లో ఉన్నటువంటి అంటే ప్రజలు, ఆ అట్టసోలాహ, అట్టసోలాలు అంటే అట్ట అంటే అన్నం, సోలము అంటే అమ్ముట, అట్టసోలాహ అన్నాన్ని అమ్ముకుంటారట. ఇంకా క్రమక్రమంగా చాలామంది స్త్రీలు తెరల మీద బొమ్మలుగా తిరుగుతూ తమ శరీరంలో ఉన్న అంగాంగాన్ని ప్రదర్శిస్తారు. అంటే సినిమాలు అన్నమాట. అప్పుడు చెప్పాడు ఆయన, తమ శరీరాలు అమ్ముకోవడానికి ఏమాత్రం బాధపడరు. ఇవి కాక బండబూతులు తిట్టుకుంటూ ఉంటారు. అందరి స్థితులు మారిపోతాయి. తపో యజ్ఞ ఫలానాంచ విక్రేతారో ద్విజోత్తమా. జపం చేసినవాడు ఈ జపానికి ఎంత ఇస్తావు అని జప ఫలితం అమ్ముకుంటాడు. యజ్ఞం చేసినవాడు యజ్ఞ ఫలితం అమ్ముకుంటాడు. ఇంకా కలియుగంలో ఇంటింటికో జ్యోతిష్కుడు తయారవుతాడు. అక్షరం ముక్కరాదు, ఎక్కడ చూసినా ఇక్కడ జాతకం చెప్పబడును. వాడి జాతకం వాడికి తెలియదు, వాడి ముహూర్తం వాడికి తెలియదు. వాడి ఇంట్లో వాడి పెళ్ళం వాడి రోజు అట్లకాడ పెట్టి తిరగేసి కొడుతుంది. భార్యలేమో టీవీలో ఈ దౌర్భాగ్యుడు ఏడిపిస్తున్నాడని గొడవ చేస్తారు. ఇంట్లో తన పెళ్ళాన్ని తను కాపాడుకోలేడు, బయట వాళ్ళందరినీ మీ అందరినీ నేను రక్షిస్తాను, ఇక్కడ జాతకం చెప్పబడును అంటాడు. ఈ జనం అంతా పెడతారు. ఏడాది పాటు సంపాదించిందల్లా వాడికి ఇచ్చేస్తూ ఉంటారు. సరి అయిన పండితులు తగ్గిపోతారట. మహాపండితులు లేక కాదు, తగ్గిపోతున్నారు. ఇంద్రుడికి మండిపోతుంది.
మండి వర్షాలు కురిపించడం మానివేస్తాడు. ఒకవేళ కురిపిస్తే అది ఏమవుతుంది? చిత్రవర్షి, విచిత్ర వర్షం కురుస్తుంది. అనగా ఎక్కడా లేకుండా ఏదో ఒక్క ప్రాంతంలో టపాటపా కాసేపు వర్షం కురుస్తుంది, ఆగిపోతుంది. ఈ కురిసే వర్షంలో చేపలు పడతాయి, పీతలు వచ్చి పడిపోతాయి, లేదా ఆమ్మల వర్షం పడుతుంది, యాసిడ్స్ పడిపోతాయి. ఒక్కొక్క చోట మంటలు కూడా వస్తాయి. హఠాత్తుగా శరీరం అంతా ఏదో తెలియని వేడికి గురైపోతుంది. ఇవన్నీ యుగక్షయానికి సూచకాలు, ప్రజల్లో సర్వనాశనం ఏర్పడ్డానికి మూల కారణమవుతాయి. ఈ అధమయుగంలో ఎవడికి వాడే డబ్బు మీద వ్యామోహంతో అమ్మడము తప్ప ఉచితముగా ఇవ్వడం మానేస్తాడు. సర్వే వాణిజ్యకాశ్చాపి, అన్నీ అమ్మడమేట, ఏది చూస్తే అది అమ్మేయడం అనమాట. అన్నం అమ్ముతాడు, సున్నం అమ్ముతాడు, కుళ్ళు గుడ్డలు అమ్ముతాడు, మలమూత్రాలు కూడా అమ్ముతారు. ఇక అది ఇది అని ఏం లేదనమాట. ఊడిపోయిన ప్రతి వెంట్రుక అమ్మేస్తాడు. అందులో ఒకవేళ ఎవరికైనా పేలుంటే పేలు కూడా పనికొస్తాయండి అని అమ్మేస్తాడు. ఇలా అన్నీ అమ్ముతారట. తేళ్లు కూడా వండుకుని తింటారని రాశాడు ఇందులో. తేళ్లు మనం చూస్తూనే ఉన్నాం, చైనా వాడు తేళ్ళు ఏమిటి, వాడు తినందంటూ లేదు. వాడిని వాడు తప్ప అన్నీ తినేస్తాడు. వాడిని వాడు తింటే బతకడు గనక. ఎంత చిత్రమైందంటే వాళ్ళ దరిద్రం. పాములు తింటారు తెలుసు వాళ్ళు. బతికున్న పాములు అలా ఒలిచేయడం నేను చూశాను వాళ్ళని. పొరపాటును మీరు ఎప్పుడైనా చైనా పెడితే ఏదన్నా తిన్నారా ఇంకంతే, అది ఏమిటో తెలియదు మీకు. అది పాము అవ్వచ్చు, లేదా చచ్చిన వాడి శవం అయ్యి ఉండొచ్చు, ఇంకేమైనా కడుపులో ఉన్నటువంటి కొన్ని దిక్కుమాలిన పదార్థాల్లో పుట్టేంతంత పురుగులు అయ్యి ఉండొచ్చు. అవి కూడా వేయించుకు తింటారండి. బొద్దింకల ఫ్రై. మీరు నేను చెప్పక్కర్లా, మీరు ఒకసారి యూట్యూబ్లోనూ వాటిలో కొట్టి చూడండి. అంటే మా తమ్ముడు 2 ఏళ్ళు చైనాలో కూడా వెళ్ళాడు. మా తమ్ముడు దాదాపు ప్రపంచంలో అన్ని దేశాలకి తిరిగాడు ఈ సాఫ్ట్వేర్ వంకతోటి. విప్రో కంపెనీలో పనిచేసి పనిచేసి అమెరికాలో 3 ఏళ్ళు, చైనాలో 2 ఏళ్ళు, ఆఫ్రికాలో ఏడాది, అంటార్కిటికాలో ఇంకో అర, ఇలా తిరిగి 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 వెళ్ళాడు. చైనాలో ఉండగా ఓ నెల్లాళ్ళు నేను వెళ్ళా, ఎందుకైనా మంచిదని. చైనాలో కూడా మన తెలుగు వాళ్ళు ఉంటే వెళ్ళాను. నేను కూడా వాడు తిరిగినంత కాకపోయినా ఏదో 25 దేశాలు తిరిగాను, అంతకంటే ఎక్కువ తిరగలేదు. ఇందులో కర్మగాలు ఒకసారి చైనాకి వెళ్ళాను, ఎవరో మన వాళ్ళు ఇన్వైట్ చేస్తే. వెళ్ళగానే అక్కడికి వెళ్ళి ఏం ముట్టుకోవాలన్న భయమే. కాఫీకి నేను చెప్పేది, అన్నం ఎలాగో తినమనుకోండి బయట, కాఫీలో కొన్ని జంతువుల యొక్క పేగుల్లో ఉన్న రసం కలిపిస్తారు. ఇంకా కొన్ని చోట్లయితే టీలో గొడ్డు మాంసం కల్పిస్తారు. అది తెలియక మీరు తాగేస్తారు. అందువల్ల ఇలాగా ఏది పడితే అది తినడం మొదలు పెడతారు. ఇంకా జనులు అన్నిటిలోనూ మోసమే, తూకాల్లో మోసం, మానాల్లో మోసం, ఏది చూస్తే అది మోసమే. నీ డబ్బుని నీకు తెలియకుండా కొట్టేసేవాళ్ళు ఎక్కువైపోతారటండోయ్. అది కూడా చెప్పాడు. అంటే ఏమిటనమాట, మీకు వాట్సాప్ మెసేజ్ ఒకటి వస్తుందన్నమాట, దీని మీద క్లిక్ చేయము అంటాడు. నువ్వు క్లిక్ చేయగానే నీ బ్యాంకులో ఉన్న 1,00,000, 2 లక్షలు, 6 లక్షలు ఎంత ఉంటే అది ఢామ్ వెళ్ళిపోతుంది, నీకు తెలియకుండా వెళ్ళిపోతుంది.
ज्योतिर्गमय। मा सद्गमय। तमसो मा ज्योतिर्गमय। मृत्योर्मामृतं गमय। मृत्योर्मामृतं गमय।